హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నది ఆయిల్ అనుకునేరు, అస్సలు కాదు. ఇది వచ్చేసి ప్యూర్ నెయ్యి అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో నేనైతే మీగడ నుండి ఈ నెయ్యిని అయితే రెడీ చేశాను. మనమే సొంతంగా ఇంట్లోనే నెయ్యిని రెడీ చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా. ఎందుకంటే మనం చేసుకునే నెయ్యి చాలా మంచి స్మెల్ వస్తుంది, అదేవిధంగా చాలా ప్యూర్గా కూడా ఉంటుంది. ఇకపోతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదంతా వచ్చేసి నేను 1 వీక్ సరిపడా మీగడ మొత్తం తీసి పెట్టా. మేమైతే బర్రె పాలు తీసుకుంటాము. పాలు తీసుకున్న తర్వాత బాగా కాచేసి వాటిని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా. ఆ మన్నాడికి కొంచెం మీగడ అనేది చాలా థిక్గా అవుతుంది. ఆ మీగడనంతా తీసి ఒక గిన్నెలో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నా. ఆ విధంగా స్టోర్ చేసిన మీగడ ఇదంతా కూడా వీటిని బయట పెట్టి కూలింగ్ మొత్తం తగ్గిన తర్వాత బాగా మరగబెట్టేసా. ఈ విధంగా మనం చాలాసేపు మరగబెడుతూనే ఉండాలి. ఈ విధంగా మరిగిన తర్వాత కొంచెం కొంచెంగా నెయ్యి అనేది పైకి ఈ విధంగా తేలుతూ ఉంటుంది. చూసారా ఏ విధంగా మనకి నెయ్యి అయితే కొంచెం కొంచెంగా కనిపిస్తూ ఉంటుందో. ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకి మాడిపోతూ ఉంటుంది. తర్వాత నెయ్యి కూడా మాడివాసన అయితే వస్తుంది. అందుకని మనం ఎక్కువసేపు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, మాడిపోకుండా చూసుకోవాలి. మనం వేసుకున్న మీగడ మొత్తం ఈ విధంగా దగ్గర అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇది మొత్తం దగ్గర అయిన తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతుంది. తర్వాత ఈ విధంగా నెయ్యి అనేది మనకి పైకి తేలుతూ ఉంటుంది. అందుకని చాలాసేపటి వరకు ఈ విధంగానే తిప్పుతూనే ఉండాలి. ఈ మీగడ వచ్చేసి పాలల్లోదే కాబట్టి మనకి పాలు విరిగినట్టు ఈ విధంగా విరిగిపోతుంది. చూసారా, ఈ విధంగా మీగడ మొత్తం విరిగిపోయిన తర్వాత వాటి నుండే మనకి ఈ విధంగా నెయ్యి అనేది సెపరేట్ అవుతూ వస్తుంది. మనం వారానికి ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తూ ఉంటే మనం బయట నుంచి నెయ్యి తెచ్చుకోవాల్సిన అవసరమే ఉండదు అసలు. ఈ ప్రాసెస్ వచ్చేసి చాలా ఈజీ వేలోనే అయిపోతుంది కాబట్టి సింపుల్గా కూడా మనం ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. ఇలా చాలాసేపు ఈ విధంగా తిప్పుతూ ఉండాలి అని అనుకునే వాళ్ళైతే వేరే ప్రాసెస్లో కూడా ట్రై చేయొచ్చు. ఎలా అంటే ఐస్ క్యూబ్స్ వేసి ఒకసారి మిక్సీ పట్టినట్లయితే నెయ్యిని ఇంకా మీగడ అనేది సెపరేట్ అయిపోతాయి. ఆ విధంగా వెన్నని సపరేట్గా తీసుకుని తర్వాత ఈ విధంగానే మరిగించుకోవచ్చు. అది కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ ప్రాసెస్లో చేసేవారు ఎక్కువగా ఐస్ వాటర్ని యూస్ చేయాలి. ఆ విధంగా యూస్ చేసి మిక్సీ పట్టినట్లయితేనే మనకి వెన్న మీగడ అనేవి సపరేట్ సపరేట్గా వస్తాయి. మనం స్టోర్ చేసుకున్న మీగడ ఇంకా ఐస్ క్యూబ్స్ ఇవి రెండు కలిపి మిక్సీ పట్టుకుంటేనే మనకి వెన్న సెపరేట్ అవుతుంది. సరే, ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ గురించి అయితే మాట్లాడేసుకుందాం. చూసారా, మీగడ మొత్తం మరిగిపోయిన తర్వాత వాటి నుండి నెయ్యి అనేది ఎలా సెపరేట్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని వడగట్టుకున్నట్లయితే ఇంత ప్యూర్ నెయ్యి అయితే వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ మీకు ఎలాగ అనిపించిందో నాకైతే ఒక కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంత ప్యూర్ నెయ్యిని ఎప్పటికప్పుడు మనం ఈజీగానే ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకైతే ఒక కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.